Audio Jungle.
నా పెద్దెముల్ గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు.
దుబ్రా లోపలికి
ఇక్కడ గ్రూప్ ఫోటో దిగుదాం మళ్ళీ ఒకటి.
నేను తీసుకుంటే అందరు తీసుకున్నట్టే
అంతే కదా, హైట్ పర్సనాలిటీ మీద ఉందా?
బిగ్ పర్సనాలిటీ కాదు మీద అందరు కవర్ కావాలి. ప్రకాష్, ఒక్క నిమిషం.
వీడియో.
ప్రకాష్ కొంచెం రైట్. నరసింహనా సిగ్నేచర్ చేసి ఇక్కడ చూడు. ఆ. ఇక్కడ చూడు. రైట్. నెక్స్ట్ ప్రసాద్.
ఇక్కడ
ప్రసాద్ ఇక్కడ చూడు. ప్రసాద్ ఇక్కడ చూడు. ప్రసాద్.
రానా? సెకండ్ ప్రసాద్.
మీరు మీ పేరు చెప్పండి. గ్రామ పంచాయతీ సభ్యుడినైనా
కుమార్ అనే నేను
మీ పేరు మీ పేర్లు అంటారా మీరు? ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్టతో శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
కొంచెం.
నూతన ఎన్నికైనటువంటి భూమి యాదమ్మ సర్పంచ్ అభ్యర్థిగా శ్రీనివాస్ ఇక్కడ ప్రమాణ స్వీకారానికి అందరూ ఆహ్వానించినందుకు చాలా ధన్యవాదాలు.
గ్రామంలో లోపల మాకందరూ నమ్మి ప్రతి వార్డు మెంబర్లు మరియు సర్పంచ్ ఎన్నుకోబడిన అందరి గ్రామ ప్రజలకు మా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే మాకు ప్రతి నమ్మకంగా అభివృద్ధి చేస్తారనే దీంతోనే మనకు మాకందరికీ గెలిపించారు. మేము గిట జనాల నమ్మకాన్ని మేము నమ్మించ నమ్మించి ప్రతి ఒక్క విషయాన్ని ఏమున్న పని మేము చేసి తీరుతామని చెప్తున్నాం. గ్రామానికి నూతనంగా ఎన్నుకోబడినటువంటి భూమి యాదమ్మ మరియు గ్రామ వార్డు సభ్యులు మూలంగా అందరూ కూడా ప్రజలు నూతనంగా ఎన్నుకోబడినటువంటి అందరికీ సేవ చేస్తారని భావిస్తున్నాను. గ్రామ అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చి అందరినీ కలుపుకొని పోయి ఏకతాటి మీద పనిచేస్తూ అలాగే కాంగ్రెస్ పార్టీని మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా అభివృద్ధి పరుస్తారని ఆశిస్తున్నాను. గ్రామ మరియు సర్పంచ్కు, వార్డు మెంబర్ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు నూతనంగా సర్పంచ్ భూమి యాదమ్మను ఇక్కడ మేము హార్ట్ఫుల్లీ ఇక్కడ మేము సన్మానం చేసి, ఇంతకుముందే ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చేసి మాకు టైం ఇచ్చి కందనెల్లి గ్రామంకు ఇక్కడ నూతనంగా ఎన్నుకున్న భూమి యాదమ్మకు మేము అందరము మా విలేజ్లో అందరం కలిసి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేము మంచి గ్రాండ్ ఫెస్టివల్ లాగా ఒక సెలబ్రేషన్స్ చేసుకున్నాం. ఈరోజు ఈ దినం నుంచి ఇదే దినం ఒకటే కాకుండా గిట ఇంకా ముందర ఎన్ని అభివృద్ధులు ఉన్నా గిట ఇదే సెలబ్రేషన్స్ మీ ముందరకు పోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ నాతో పాటు సర్పంచ్ గారు, సర్పంచ్ వాళ్ళ హస్బెండ్, నాతో పాటు ఉప సర్పంచ్, ఇక్కడ ఉన్న వార్డు మెంబర్లకు అందరికీ నా హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్స్.
పెద్దేముల్ గ్రామ పంచాయతీ ప్రమాణ స్వీకార ఉత్సవ సందర్భంగా వచ్చేసినటువంటి మా స్పెషల్ ఆఫీసర్ గారికి, గ్రామ సెక్రటరీ గారికి మరియు గ్రామ సిబ్బందికి, మరి పత్రికా రిపోర్టర్లకు, మరి ఉప సర్పంచ్ గారికి, నాతో పాటు వార్డు మెంబర్లందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు నేను సర్పంచ్ బాధ్యతలుగా బాధ్యత ఈరోజు తీసుకోవడం జరిగింది. మరి ఇక నుండి మేము పెద్దేముల్ గ్రామంలో ప్రతి సమస్యను ముందుండి తీరుస్తామని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మాకు రెండు సంవత్సరాల నుంచి సర్పంచ్ ఎలక్షన్లు లేనందున మరి గ్రామ పంచాయతీలో ఇప్పటికీ లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ మరి మాకు గ్రామ పంచాయతీలో డబ్బులు రాగానే ఒకటి తర్వాత ఒకటి సమస్యలు, గ్రామంలో ఉన్న సమస్యలన్నీ వార్డు మెంబర్లతో కలిసి అన్ని పనులు చేయిస్తామని చెప్పి కోరుతా ఉన్నాను. ముఖ్యంగా వీధి లైట్లు, మరి సైడ్ డ్రైన్స్, మరి మిగతా మన సీసీ రోడ్లు కానీ, ముఖ్యంగా ఇవి వాటర్ సప్లై ఇప్పటికీ కూడా కొంత సమస్య ఏర్పడి ఉన్నది. మేము మళ్ళీ తిరిగి చూసినాం కాబట్టి ముఖ్యంగా ఫస్ట్ మేము వాటర్ సమస్య ఫస్ట్ తీర్చడానికి నెక్స్ట్ డే మేము గ్రామ గ్రామంలో ప్రతి వాడవాడ తిరిగి ప్రతి ఇంటికి నల్ల ట్యాప్లు ఇవ్వాలని చెప్పి డిసైడ్ అయినాం. వేస్ట్ వాటర్ పోతున్నాయి కాబట్టి వాటర్ను ఫస్ట్ కంట్రోల్ చేసి, మరి ఉన్న వేస్ట్ పోతున్న వాటర్ను కంట్రోల్ చేసి రాని దగ్గరికి పంపించే ప్రయత్నం చేస్తాం. ప్రతి ఇంటికి మేము ఫ్రీగా నల్ల ట్యాప్ ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. రెండు మూడు రోజుల్లో నల్ల ట్యాపులు ఇచ్చి ఇంటింటికి తిరిగి ఇస్తామని కోరుతున్నాం.
లాస్ట్ ఇయర్ తీయను.
అది ఎమర్జెన్సీ అన్న.
అందరు నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. జినుగుర్తి ప్రజలు నాకు చాలా పెద్ద అవకాశం ఇచ్చి ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం కూడా చాలా పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. జినుగుర్తి ప్రజలు నా పైన పెట్టుకున్న నమ్మకం, అదేవిధంగా నాకు ఒక డబుల్ విక్టరీ ఇచ్చిర్రు. ఎందుకంటే ఇక్కడ జినుగుర్తి గ్రామంలో ఐదు వందల ఎనిమిది మెజార్టీ అనేది గత ఇరవై సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా ఇది మెజార్టీ తిరిగి రాలే. మళ్ళీ ఇప్పుడు నాకు ఈ అవకాశం ఇచ్చి అందులో విధంగా ఇది వికారాబాద్ డిస్టిక్లో కూడా టాప్ ఫస్ట్ ప్లేస్ కూడా హైయెస్ట్ మెజార్టీ నాకు కల్పించారు. ఈ జినుగుర్తి ప్రజలకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము. ఎల్లవేళగా జినుగుర్తి ప్రజల కోసం ప్రతి నిమిషం కూడా డెవలప్మెంట్ కోసం ప్రతి యువకులందరికీ కూడా విద్యార్థులందరికీ కూడా విద్యలో అయినా ఉపాధి అవకాశాల్లో అయినా తప్పకుండా నా వంతుగా కృషి చేస్తా. ఈ గ్రామ పంచాయతీ అనేది చాలా పెద్ద వర్క్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ వర్క్స్కి ఈ పెద్ద అవకాశం ఇచ్చినందుకు తప్పకుండా ఈ వచ్చే మూడు నాలుగు సంవత్సరాల్లో తప్పకుండా నిర్ణయం తీసుకొని మంచి జరిగే కార్యక్రమాలు తీసుకొని తప్పకుండా జినుగుర్తి డెవలప్మెంట్లో ప్రతి అడుగులో నేను ఉండి తప్పకుండా జినుగుర్తికి హెల్ప్ చేస్తానని కూడా నా వంతుగా సహకారం ఉంటుందని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది ఈరోజు.